సంజీవరెడ్డి గారికి నాకు గత 30 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. నేను మ్యాక్సిమం సర్వీస్ అంతా నల్గొండలో చేశాను. ఎస్పెషల్లీ సంజీవరెడ్డి సార్ ఏమో మిర్యాలగూడలో స్పెషల్ ఎయిడ్ ఉంటుండే, నేను భువనగిరిలో స్పెషల్ ఎయిడ్ ఉంటుంటే. అప్పుడే కొత్తగా నాబార్డ్లో కొన్ని వర్క్స్ వచ్చి ఉండే. అంతకుముందేమో మన పిఆర్లో చిన్న చిన్న వర్క్సే ఉంటుండే. నాబార్డ్ స్కీమ్స్ వచ్చిన తర్వాతనే కొంచెం పెద్ద వర్క్స్ వచ్చినాయి, కాజ్ వేసే కానీ అవన్నీ కూడా. అప్పుడు జనరల్గా డిస్కస్ చేసుకుంటుంటే మేము అసలు ఎట్లా చేస్తున్నారు ఏంది ఇంకా దాని గురించి. ఆయన చాలా ఇన్నోవేటివ్, వెరీ డైనమిక్ ఇంజనీర్ అని ఏం డౌట్ లేదు. కొన్ని రొటీన్గా శాంక్షన్స్ వస్తాయి, రొటీన్గా ఎమ్మెల్యేస్ ఉండి మినిస్టర్స్ ఉంటే కొన్ని ఎక్కువ శాంక్షన్స్ వస్తాయి. అవి కాకుండా కూడా ఇంకా ఎక్స్ట్రా శాంక్షన్స్, కలెక్టర్ దగ్గర ఏమైనా ఎక్కువ ఫండ్స్ ఉన్నాయా, మినిస్టర్ దగ్గర ఏమైనా ఎక్కువ ఫండ్స్ ఉన్నాయా, అవి ఎలా తెప్పించాలని ఒకటి ఆలోచించుకుంటూ కన్సర్న్ ఎమ్మెల్యేస్కు ఇవి వస్తాయి సార్, మనకి ఈ విధంగా పోతే ఈ శాంక్షన్స్ వస్తాయి సార్ అని వాళ్ళకి సలహాలు ఇచ్చి ఎక్కడ పనిచేసినా కానీ కొన్ని ఎక్కువ వర్క్స్ తెప్పించుకొని పనిచేస్తుండే. ఇంకా అసోసియేషన్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుండే. మొదటి నుంచి కూడా నల్గొండలో పనిచేసినా ఎక్కడున్నా కానీ ఎప్పుడు కూడా అసోసియేషన్లో కూడా యాక్టివ్గా ఉంటుండే. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా తన సబార్డినేట్స్ని కూడా బాగా ప్రొటెక్ట్ చేస్తుండే ఏఈసే కానీ. ఇప్పుడు మొన్ననే నేను సంజీవరెడ్డి సార్తో మాట్లాడినప్పుడు తను చెప్తుంటే ఎంత సంతోషం అనిపించిందంటే 25 పేరాలు క్లియర్ చేసిన అన్నాడు. 25 పేరాలు క్లియర్ చేయడం అంత ఈజీ విషయం కాదు. ఇప్పుడు మనం గతంలో చూసాం, డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు ఎస్సీలు ఈలు క్యూసీ వాళ్ళు ఇన్స్పెక్షన్ పోతే రిపోర్ట్ ఇవ్వడానికి భయపడతారు. ఏ మీ రిపోర్ట్ ఇస్తే ఏమంటుకుంటుందో, నాకేమంటుకుంటుందో, నాకెందుకులే అని తప్పించుకునే వాళ్ళు ఎక్కువ ఉంటుండ్రు. సంజీవరెడ్డి సారు తను చేసిన వర్క్స్ కాదు ఏం కాదు, పారాస్ ఉన్నాయి, ఇది ఎవరికన్నా కింది వాళ్ళ పాపం అనవసరంగా ఇబ్బంది పడతారు, వీళ్ళని క్లియర్ చేయాలి అనే ఉద్దేశంతో 25 పేరాలు క్లియర్ చేయడం అంటే ఈ విషయం కాదు. సభాముఖంగా సంజీవరెడ్డి గారిని నేను అభినందిస్తున్నా. ఇంకా ముఖ్యంగా ఈ వెరీ డైనమిక్ ఇంజనీర్. ఊరికే మామూలుగా రొటీన్గా రోడ్ అంటే వెట్ మిక్స్ వేసి బీటీలు వేసి అవన్నీ కాకుండా కొత్త టెక్నాలజీస్ కూడా చూసుకోవాలి, ఏమొస్తుందో ఏందనేది ఎప్పుడు ఎక్కువ ఆలోచిస్తుంటాడు. మా పిఆర్ డిపార్ట్మెంట్లో IRC section, general body IRC sessions అయితే అవుతాయి ఎవ్రీ ఇయర్. తన అటెండ్ అయిన సెషన్స్ మాత్రం నాకు తెలిసి ఎవరు అటెండ్ కాలేదనుకుంటా. ఎవ్రీ సెషన్ అటెండ్ అవుతుంటాడు కంపల్సరీగా. పోయి అక్కడ ఏదో నేర్చుకొని వస్తాడు, ఇక్కడ ఏదో ఇంప్లిమెంట్ చేయాలనేది ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోవాలనే తపన విపరీతంగా ఉంటుంది. ఈ వయసులో దాదాపు 60 ఏళ్ళ వయసులో ఐబిఎం నుంచి కూడా ఏదో సర్టిఫికెట్ కోర్స్ చేశాడు. ఇప్పుడు పుస్తకాలు తీస్తే నిద్రొచ్చే వయసులో కొత్త పుస్తకాలు కొత్తగా చదువుకుంటూ కూడా కొత్తగా నేర్చుకుంటూ ఉన్నాడు. సోషల్ సర్వీస్ కూడా బాగా చేయాలని ఉంటుంది. తన సొంత ఊర్లో సిరిపురం. నేను మేము డిప్యూటీగా పనిచేసినప్పుడు సిరిపురం మా రమణపేట మండలం అయితే మేము పొంగనే బైసాబ్ మా రోడ్ బాగాలేదు జర ఎట్లా మాకు చేయాలి అంటే మా చేతుల్లో ఉండకపోతుంది కానీ శాంక్షన్స్ కొరకని వర్క్ శాంక్షన్ వచ్చినాక కూడా మొత్తం మా 13 కిలోమీటర్స్ రోడ్ ఉంటుండే రామన్నపేట టు జేకేశ్వరం వరకు, మధ్యలో సిరిపురం ఎల్లంకెని విలేజెస్ ఉంటుండే. వాటిని ఎప్పుడు ప్రోగ్రెస్ కూడా మానిటర్ చేస్తుండే, ఏమవుతుంది ఏమవుతుంది ఏంది అనేది. ఊరికి ఏదో ఒక చేయాలని తపన బాగుంటుంది. ఈవెన్ ఇప్పుడు మొన్న చెప్పారు లైబ్రరీ కూడా అక్కడ ఇన్స్టాల్ చేశారట కొంతమందితోని. సో ఇలాంటి సోషల్ సర్వీసెస్ ఎక్కువ చేసే కోరిక తనకున్నది. తన రిటైర్ అయినాక కూడా ఇంకా సోషల్ ఇలా చేసి ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా సహాయపడతారని అనుకుంటూ వారి రిటైర్డ్ జీవితం పీస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.